హ్యాపీ బర్త్డే పాప. Thank you. Photo దింపరా. ఓయమ్మా ఓయమ్మా, మాల చూసినా రోజ్ మాల చూసినా కానీ బెలూన్స్ మాల ఇప్పటి వరకు చూడలే. ఇదో
ఇప్పిస్తా ఆగు, ఆ బేకరీ కాడ ఆగు, బేకరీ కాడ ఆగు.
కృష్ణానది ప్రవహిస్తుందిరా, పొంగి పొర్లాడుతుంది. పోని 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 పోని, తాగు తాగు తాగు.
తాపిచ్చు తాపిచ్చు మెల్ల మెల్ల మెల్ల.
థియేటర్ మేము అసలు చేయొద్దు అనుకున్నాం. తమ్ముడు ఎన్నో రోజుల నుంచి క్లాసెస్. హ్యాపీ బర్త్డే. ఈడొకడు ఎమోషనల్, ఈడ జరుగు పెట్టి వీడియో తీయాలి. హాయ్.
హాయ్. ఇప్పుడైతే మేము మా వాళ్ళ చెల్లి వాళ్ళ బర్త్డే.
నీకేమవుతుంది? మా అమ్మ వాళ్ళ చెల్లి
చిన్ని మాషి.
మాషి అవుతుంది. మా చెల్లె బర్త్డే ఇవాళ. అయితే మేము ఇవాళ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? వైజాగ్ కాలనీ. అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాం. ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి.
మళ్ళీ నేను
చూపి.
Kunafa chocolate.
Dubai kunafa chocolate. అయితే ఎంతమందికి రెసిపీ కావాలి చెప్పండి, చేసేద్దాం. చేస్తావా బేటి?
మొహం చేస్తాడు.
అనిపిస్తుంది. ఆగు బేటి, ఆగు ఆగు ఆగు.
వావ్! నేను
నీకు ఒకటే బయట ఇళ్ళ అందరికి.
నాకు సగం, మీకు సగం.
సగమా? ఏంది 2 బైట్స్ వస్తుంది అందరికి, 2 2 వస్తుంది. ఇక్కడ ఎంతమంది ఉన్నాం చూడు,
ముగ్గురున్నారు.
ముగ్గురు. మరి 2 2 బైట్స్ వస్తుంది అందరికి. బ్రేక్ చేయి, 2 2 బైట్స్ వస్తుంది అందరికి అంటింది.
కాదు టూ టూ బయట కాదు, వన్ వన్ బయట.
ఒక్క బైట్ తిన్న పాపానికి ఎంత సతాయించిందంటే నా చిట్టి తల్లి. నా చిట్టి తల్లి దగ్గర నుంచి ఒక బైట్ తీసుకున్నా అంతే, ఏడుపు స్టార్ట్ చేసింది. ఇక ప్రేమ అంటది, దోమ అంటది,
అన్ని ఏదంటది కాక వీడియోలా.
అంత అబద్ధం. అయితే కొనిపించింది నేను 3 బయటలు ఉన్నాయి, ఇప్పుడు ఒక్క బయట తీసుకున్నా అంతే. వరదలు గారుతున్నాయిరా,
మరి ఇప్పిస్తా ఆగు, ఆ బేకరీ కాడ ఆగు, బేకరీ కాడ ఆగు.
కృష్ణానది ప్రవహిస్తుందిరా, పొంగి పొర్లాడుతుంది.
వైజాగ్ కాలనీ.
సరే సరే, ఇక పోనీ, ఇక ఇప్పిస్తలే.
సరే, సారీ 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 sorry. ఒక్క బయట తిన్నా కదా బేటి.
అక్క ఏందక్క?
నేను ఎప్పుడైనా చాక్లెట్ తింటానా? ఏదో ఫస్ట్ టైం తిన్నా, ఒక్కటే బయట తిన్నా. సరే, ఇదే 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 పరకు కూడా దీనిలానే ఉంటది కదరా.
సేమ్ ఇంకా మంచిగా ఉంటుంది అది.
ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది కదా, మా తమ్ముడు వాయిస్తుండు గిటారిస్ట్. అయితే
నువ్వు నువ్వు ఇట్రా.
వైజాగ్ కాలనీ అనుకున్నాం, ఫ్లాప్ అయింది. మా చిన్నోడికి కొంచెం
ఓన్లీ గిటార్.
ఓన్లీ గిటార్ రావా?
ఆప్రా ఆప్రా ఆప్రా.
అలా అవుతలేడు.
ఇది ఒకటి.
ఆగు సాంగ్స్.
అయితే ఇప్పుడు మేము ఇంకా మినీ థియేటర్ అనుకున్నాం. మినీ థియేటర్ కూడా అంటే ప్రైవేట్ థియేటర్. మేము అసలు చేయొద్దు అనుకున్నాం ప్రైవేట్ థియేటర్లో, కానీ అదే అయ్యింది. మనం ఏదైతే వద్దనుకుంటామో అదే కన్ఫర్మ్ అవుతుంది కాబట్టి ఎండ్ ఆఫ్ the day ఇంకా ఫైనల్గా ప్రైవేట్ థియేటర్ అయితే బుక్ చేసినాం. ఒక కేక్ అండ్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏం తెచ్చినావురా పాప?
గిటార్.
సరే, ఇప్పుడు మా చెల్లె కోసం వెయిటింగ్. ఇక్కడ కొంచెం ఎంట్రీ అది ఇదంతా కొంచెం స్పెషల్ ఎఫెక్ట్ ఉంటుంది, కలుద్దాం.
ఫోన్లో చూసి నేర్చుకున్నాను నేను.
అట్లా ఏ దేంతో చేస్తున్నావు రాను?
ఫింగర్ ఇది ఉన్నది.
కట్ అవుతుందంట చెయ్యి.
ఇంక షార్ప్.
అవును,
ఆడ ఆడ
క్లాసెస్ ఇప్పుడు వీళ్ళు క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటారు ఇప్పుడు వీళ్ళు. ఏయ్ పండు కమాన్, అర్రే
సేమ్ అట్టనే కొడుతుంది అక్క.
ఏడేడ పట్టు
Everyone, it's my birthday.
అది
Everyone, it's my birthday.
జరుగు పెట్టి వీడియో చేయాలి.
Everyone, it's my birthday.
Crown ఇక్కడ నుంచి రా. రా.
అబ్బో, కాశ్మీర్ నుంచి వస్తుంది.
ఇంకా మా చెల్లె వచ్చేసింది, ఫుల్ హ్యాపీ అయింది. నిజంగా అంటే మన ఇంట్లో వాళ్ళకైనా సరే ఎవరికైనా సర్ప్రైజెస్ ఇస్తే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో తెలియదు, కానీ అంటే నేను మాత్రం ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతా వాళ్ళ హ్యాపీనెస్ చూసి.
Happy birthday to you.
Day to you, happy birthday to you, happy birthday. ఈడొకడు emotional, ఈడొకడు ఆ రోజు కూడా అంతే.
నీకు కూడా కోసిస్తా, నువ్వు తిను.
ఏం గుర్తుకొస్తుందండి?
డాడీ పెట్టే, ఆయన పెట్టు,
ఏ హోలీ ఆడుతురా? ఇంకా
ఆయన పెట్టు.
హోలీ ఆడుతురా?
నేను ఒక్కరిదే. సరే నీకు కట్ చేసి.
నువ్వు తినమ్మా. అమ్మా అది బటర్ఫ్లై తినేది కాదమ్మో, తినేసావు.
అమ్మో ఓ అమ్మో
ఉండే
ఇదంతా కట్ చేసి
మస్తు. సరే
తినేసింది కార్తీక మాసం.
నేను తీస్తే
అది ఎగ్లెస్ కాదు, ఎగ్.
అవునా, తిన్నాక చెప్తావా మరి?
నువ్వేనా ఉట్టిగా అంటున్నావేమో అనుకున్నా.
అంత క్రీమ్ పెట్టిన.
అది ఎగ్ కేక్, మరి ఎగ్లెస్ అని నేను చెప్పలే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని లెంపలేసుకో ఇక అయిపోయా
ఓం నమ శివాయ.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయా.
ఏం కాదు,
చికెన్ కూడా తినేసి అట్లే, చికెన్ మటన్ తినేసి ఓం నమ శివాయ అను.
నాన్ వెజ్ అయితే అస్సలు తినా. నువ్వు కోసుకుంటావా?
హ్యాపీ బర్త్డే పాప.
Thank you.
ఒక ఫోటో దింపరా.
ఫోటో దింపాలా?
రామ రామ.
ఏ నువ్వు చెప్తే ఆర్దిస్తాడు పోయి.
రే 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 బాబా రే.
అక్కడ తీరారా బర్త్డే ఆమెకి. ఏ మాకు తీస్తాను గిటార్ కొట్టనా?
ఆమె కుక్క ఆమెకి తీస్తున్నా.
తమ్ముడు ఎన్నో రోజుల నుంచి క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకుందాం అనుకుంటుంది.
నేనేనే ఈ చెట్టు కొట్టింది కూడా నేనే.
తయారు చేసి మ్యానుఫ్యాక్చర్ మొత్తం తమ్ముడే.
మైసూర్ నుంచి తెప్పించినాను.
తెచ్చుకొని వస్తున్నాను.
ఈరోజు కేక్ మొత్తం కింద పడ్డది.
ఇందాక స్టూడెంట్ గా జాయిన్ కావాలా?
స్టూడెంట్ జాయిన్ కాక పట్టుకోక ఇట్లా ఇలా లైట్ వెయిట్
ఇది లైట్ వెయిట్ ఉంది.
ఇప్పుడే ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకున్నారు కూడా.
అది.
ఈడు ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకుని స్టూడెంట్ గా జాయిన్ కావాలనుకున్నాం.
రే మీ అక్క కోసం గిఫ్ట్ ఏదిరా?
తయారవుతుంది.
రైట్, మొత్తం పెట్టాలక్క, ఆడ కొంచెం కొంచెం తినొద్దక్క.
ఏ అంత చిన్నది పెడతావేంది? ఆ నోరేమో, ఆ కడుపు చూడు ఒకసారి. ఓయమ్మా ఓయమ్మా, ఓర్ దేవుడా, ఎవరు డేర్ చేయండి మా చెల్లె మీద నువ్వు పూస్తావురా?
నిన్నటి చెప్తాడు పూస్తా అక్క అంటే నాకు ఎవరు పూయరు రా అంటే నేను పూస్తా నేను పూస్తా అని పెట్టిండు.
నడక చూడు.
నీ ఆడిప్పుడు ఏదో చూడు ఇక్కడ పెద్ద అది చేసి ఉండు ఇక్కడ ఘనకార్యం.
ఏ నువ్వు నోట్లో కేక్ పెట్టుకున్నా చెంపలే అంత ఇలా ఉంది.
ఓయమ్మా
ఏ మీరిద్దరు మీసాల పిల్ల చేయరు డాడీ. ఈడ చేయరి.
అయినా పెట్టాలి అది.
అదే అలా పెట్టి మీసాల పిల్ల.
వాళ్ళిద్దరు చేపిద్దాం ఇక.
నువ్వు ఇట్లా పోయి చేయి డాడీ, ఆమె మమ్మీ ఏమో ఇట్లా ఇట్లా అంటది.
కాదు అనిల్కి.
నువ్వు చేయరాదు, నేనే చేయాలి.
సరే సరే, నేను నడవడమే.
ఫస్ట్ నుంచి పెట్టరా.
ఇద్దరు కూర్చున్న సీటు ఒక్కడే చూసుకున్నా.
మరి తక్కువ ఉన్నాడు, కొందరు ఉండే ఉంటాడు.
గిటారిస్ట్.
కూర్చొని
ఇచ్చేడు ఇచ్చేడు ఇచ్చేడు, ఇగో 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 ఇగో.
ప్రతిదీ భయపడుతుండే. అవును, బెలూన్స్ అని భయపడుతుండు.
ఇదేదో పాట పాడతాను
సరే వద్దులే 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 వద్దులే.
భయపడుతుంది, బెలూన్స్ అని భయపడుతుండు అని చెప్పిన
సరే సరే
దానికి టైగర్ బాబు,
ధైర్యం ఇచ్చేసిన వాడికి.
కొడుతుండగా చేతిలో పట్టుకో పలుకుకోవాలి, భయపడతాడు వాడు.
టైగర్ బాబు.
పాప పట్టుకుందిగా,
ఎక్కడ ఇక చేతిలో సరిపోతుంది కదా.
ఆ పాప పట్టుకుంది.
పాప ఏం చేస్తా అది చేస్తా అంటారు.
ఇంకా కింద
జుట్టు లేపడానికి ఫస్ట్ ఉంది మా మమ్మీ.
రైట్, ఇదే
ఇది కాదు,
సన్మానం చేస్తుంది, బెలూన్ సన్మానం. ఇప్పటి వరకు గజమాల చూసినా, పుదీనమాల చూసినా, రోజ్ మాల చూసినా కానీ బెలూన్స్ మాల ఇప్పటి వరకు చూడలే. ఇదో వింత.
మరి బర్త్డేకి బెలూన్స్ వాడతారు, మెడలో కూడా వేసుకోవాలి కదా. నువ్వు నన్ను కట్టుకో వడ్డానం.
వడ్డాణం.
నేను కట్టుకో. నువ్వు వడ్డానం కట్టుకొని స్విమ్మింగ్ పూల్ దుంకు, ఇక మునుగవు.
అవును, మునగదు.
రాకి వడ్డానం అంటే ఇగో ఇట్లా. అమ్మా. మళ్ళీ అరే మా పెద్దమ్మాయికి మిస్ అయినా నేను
వద్దు వద్దు, నా జుట్టు ముందే పీకుతున్నావు నువ్వు.
బర్త్డేకి పెట్టలే నేను బెలూన్స్. తిని అది వచ్చేది ఎట్లనో తెలియదు కానీ కూర్చున్నాం మేమైతే. ఫస్ట్ తింటామో తినమో తెలియదు.
ఎందుకు తినవు? ఇగో ఇట్లా ఇట్లా చేయి తీసుకొని ఇట్లా నోట్లో పెట్టు, ఆటోమేటిక్ లోపల పోతుంది.
ఎప్పుడైనా కాదు రాకి, ఏ రెస్టారెంట్కైనా పోయినాం కానీ ఇష్టంగా తిన్నావా? నేనైతే దావత్ తప్ప.
ఈ రెస్టారెంట్ మా డాడీ సజెస్ట్ చేసిండు, అందుకే మా మమ్మీకి నచ్చలేదు.
అవును చెప్తుంది తెలుసా కార్లా, నువ్వు ఇది సెలెక్ట్ చేసినావు అనుకో ఎట్టుంటుందో ఏమో, ఘోరంగానే ఉంటట్టుంది అంట.
నేను దావత్లో తప్ప ఏ ఎక్కడ తినను.
నీళ్ళు జర తాగుతా.
మా మమ్మీది ఇక ఫస్ట్ డే కార్తీక మాసం భంగం అవుతుంది మా చెల్లె బర్త్డే వల్ల.
ఏ తినేటప్పుడు నేను ఎత్తుకుంటాలే.
లేచిండ్రు లేచిండురో.
ఈయన కూర్చుంటా నేను. ఎక్కడ తీసుకో ఎట్లా.
మూత పెట్టేసాక ఇప్పుడు వద్దంట.
ఏమైంది కన్నా?
వాటర్ దూపు అవుతుందేమో, తాపి రాదు మరి. వాటర్ తాపి, వాటర్ తాపి.
వెనకబడదా?
ఆయన ఏడుపు చూడు, ఆయన ఏడుపు, యాక్టింగ్ ఏడుపు.
అవునవును, వాటర్ తాగుతాడు. పట్టుకో, నువ్వు పట్టుకో.
వాటరేనే, కళ్ళు నీళ్ళు వచ్చేసింది. సరే సరే, పోని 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 పోని.
తాపిచ్చు తాపిచ్చు నాన్న, తాపిచ్చు కన్నా.
తాగు తాగు తాగు.
అమ్మో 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 అమ్మో,
మెల్ల మెల్ల మెల్ల
చాలా
వాటర్ ఎంత తాపిస్తే అంత మంచిదిలే. తాగుతాడంటనే, అందుకే వాటర్ కావాలంటుండు.
పాపం వాని బాధ అర్థం చేసుకుంటలేం మనం.
అవును, అయితే అంతే.
ఇంకా కావాలా? ఇంకా ఇంకా కావాలా? చూడు ఎంత మంచి తాగుతుండు టైగర్ బాబు.
ఏ ఎంత నూనె నింపిరు మన దాంట్లో.
టేస్టీ ఉందా వాటర్?
ఏ బాసి
ఓయమ్మా దేవుడా, నేను అస్సలు తినా, మీరు తినేరి.
ఏం కాదులేవే,
నేను డాడీది ఆర్డర్ పెట్టుకుంటా. ఏందది డాడీది? ఏంద్రా తందూరియా?
మీరు తీసుకోరు, అది మీరు తీసుకోండి.
పాస్. వద్దు వద్దు వద్దు, ఇక్కడ అస్సలు వద్దు.
మాకు పెట్టు, ఏం కాదులే కానీ.
మా మమ్మీ అక్కడ పెట్టేసి.
ఆయిల్ ఎక్కువ ఉందంటే డైట్లో ఉంది అక్క.
డైట్లో ఉన్నా.
వీడియో చూసా, చికెన్ డైట్ చూడు. చికెన్ కాదు.
డాడీ నీదేంది డాడీ? నువ్వు ఇందాక తందూరి రోటీ రెండు తెప్పించుకోండి.
కర్రీ.
కర్రీ ఇదే ఉంది కదా.
తలకాయ బోటి.
ఆకు లేకుండా వేరే సపరేట్.
నీ ప్లేట్ ఏది అసలు? అయితే ఏమైంది మరి? పక్కన పెట్టుకో. కళ్ళు రెడ్గా అయినాయి, జ్వరం వస్తుందిగా. ఫైనల్గా మా చెల్లె Birthday celebrations అయితే ఇట్లా అయినాయి. మేము ఇట్లా చేసినాం. నేను మా తమ్ముడు ఒకటి అనుకున్నామంటే అది అయ్యేంత వరకు మేము నిద్రపోం. మా చెల్లె హ్యాపీ, మేము హ్యాపీ, అంతే.